వర్యులు శ్రీ గుమ్మనూరు జయ గారు జయరాం గారి యొక్క సందేశం కోసం ఆహ్వానం.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే అందరూ చెప్పారు, చెప్పిన మాట కాకుండా సూటిగా చెప్పాలని, ఎంతోమంది చదువు లేక ఇబ్బంది పడేవాళ్ళు అని ఎంతోమంది అంటారు. చదువులు నేర్చుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది అనే దానికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలంటే అట్టడుగు వర్గానికి చెందిన బీసీలు మన కులాల్లో ఎంతోమంది పిల్లల్ని కనే ఇది మన వాల్మీకులు కావచ్చు, బీసీ నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్న బీసీలు ఎక్కువ సంఖ్యలో మన పిల్లల్ని కంటున్నాం కాబట్టి అలాంటి పిల్లలకు చదువు నేర్పించాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ మీరు ఎంతమంది పిల్లలను పుట్టించుకోండి, చదువులు నేను నేర్పిస్తానని చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇది ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్లో మా వాళ్ళే ఎక్కువ శాతం జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ అవకాశం ఆయనే తెలుసుకొని మన ముఖ్యమంత్రి గారు చదువులు నేర్పిస్తున్నాడు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎస్టీ జాబితాలో చేర్చాలని మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి కొంతమంది పెద్దలు మేము అలసిపోయాము, మెమరాండాలు ఇచ్చి అలసిపోయాము అంటున్నారు. మీరు అలసిపోవద్దండి, ఇది నిరంతరం సాగించాలా. ఎందుకంటే ఇప్పుడు అడిగేదానికి మంచి ఛాన్స్ ఉంది. సీఎం గారు కూడా, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా రాయలసీమలో బీసీలు వాల్మీకులు ఏకదాటిగా పార్టీకి ఓటేసి అందరినీ ఎమ్మెల్యే చేసిన ఘనత మన బీసీలు ఉంది. కాబట్టి అడిగే ఛాన్స్ మనకుంది, అడగాల. అడిగేకూడదు అంటే అడగాల, అడిగితేనే అమ్మ అన్నం పెడుతుంది అనే విధంగా మనం అడుగుదాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో అమ్మ సబితమ్మ, రేపు మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, అదే భారతన్న మన బీజేపీ నరేంద్ర మోడీ పెద్దన్న వస్తాడు, మరి పవన్ అన్న వస్తాడు. మీరందరూ మా మన వాళ్ళకి పర్మిషన్ ఖచ్చితంగా ఇస్తారు, ఇప్పిస్తారు కూడా, ఇప్పించాలి కూడా. ఎందుకంటే రాయలసీమ జిల్లాలో బీసీలు వాల్మీకిలు ఎంతోమంది ఓటేసి అందరిని ఎమ్మెల్యేలను చూపించిన ఘనత మన వాల్మీకిలది ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అవకాశం ఇప్పించాలా. ఏదైనా ఎంతోమంది చెప్పారు, డబల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు అవకాశం ఉంది. మేము కూడా మొన్న అసెంబ్లీ సమావేశంలో పార్థన కావచ్చు, పీటీఎన్ కావచ్చు, కాలువన్న కావచ్చు, అదేవిధంగా మన లక్ష్మణ కావచ్చు, అందరూ కూడా మేము పెద్ద ఆయన సీఎం గారి దగ్గర పోయి పెద్ద ఆయన ఈసారి అవకాశం ఉంది మీరు ఖచ్చితంగా చేస్తారనేది కూడా పెద్ద ఆయన దృష్టికి మేము వెళ్ళాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వస్తుందని కూడా మీ అందరికీ కూడా నేను హామీస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే మా పార్థన అన్నాడు, ఎనీ టైం ఎనీ ప్లేస్, అర్థమైందా ఈ dialogue? Any time any place ఇప్పుడే చెప్పాడు ఆ మాట అన్న అని అన్నాడు, నేను అంటానో నాకు తెలియదు, కానీ నేను అంటున్నా కర్నూలు జిల్లా వదిలిపెట్టి అనంతపురం జిల్లా ముప్పై రోజుల్లోనే మీసం వెలేసి ఎమ్మెల్యే అయిన వాల్మీకి మీ కుటుంబము. ఎందుకంటే నేను వాల్మీకి కుటుంబంలో పుట్టినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఒక్కసారి కాదు, కంటిన్యూ హ్యాట్రిక్ గా మూడు సార్లు నన్ను గెలిపించారు. వాల్మీకిలో పుట్టినందుకు నేను ధన్యవాదాలు, నేను అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి ఎనీ టైం మాకి, ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో మా బీసీలు ఉన్నాం, మా వాల్మీకులు ఉన్నాం కాబట్టి ఎనీ టైం మాకి టైం లేదు. ఎనీ టైం ఎనీ ప్లేస్ ఎక్కడైనా కూడా చేసి గెలిచి సత్తా ఈ బీసీలు వాల్మీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా మీరందరూ కూడా ఆశించేదానికి, ఎస్టీ జాబితాలు చేసేదానికి, కేంద్రంలో మాట్లాడేదానికి కూడా సమయం చూసుకొని కేంద్రం నరేంద్ర మోడీ గారి పెద్ద ఆయన దగ్గరికి తీసుకెళ్తాం. రేపు పదహారో రోజు ఖచ్చితంగా మా మన వాళ్ళకి హామీ భరత్ అన్న ఉన్నాడు, భరత్ అన్న ఖచ్చితంగా పెద్ద ఆయన దృష్టికి తీసుకోవాలా. రేపు పదహారో తారీఖు మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పి ఈ సభముఖంగా వాల్మీకి ముద్ద బిడ్డలు ఈరోజు అడుగుతున్నారు. కాబట్టి వాల్మీకి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.